ఈ డైరెక్ట్ రోడ్ ఒకటి కొంచెం క్లీనింగ్ వస్తుంది.
ఓ అది ఎన్ని మీటర్స్ ఉంటుంది? డిసిసిబి యాభై తొమ్మిది.
మన సోఫాలోను ఈ వంట
అది వాళ్ళే రిమూవ్ చేసేలా.
మరి ఇప్పుడు అవును, మన తాళం ఇవ్వలేదు నీకు.
బాబు, నా సంవత్సరం అవుతుంది బాబు, ఇవ్వలేదు బాబు గారు.
ఏం చేస్తుంటారు మీరు?
నేను చేపలు చేస్తాను బాబు గారు. నాకు పెన్షన్ తీస్తారు బాబు. నాకు నా మా అబ్బాయికి భార్య చనిపోయింది, పిల్లల్ని పెంచుకుంటున్నాను. ఆయన పిల్లల్ని నేనే పెంచుతున్నాను.
ఇప్పుడు పింఛను ఇప్పుడు పెట్టించాలా మళ్ళీ మనం?
ముందు ఇల్లు ఉండు బాబు, తర్వాత బి పదకొండు బాబు.
బి పదకొండు చూడ, ప్రాబ్లం ఏంటి చూడు ఒకసారి, అవుతే సరిపోద్ది. పాములు పాములు ఏమైనా ఉంటున్నాయా? ఇప్పుడు మళ్ళీ అన్నీ పేపర్ కొట్టి పెయింటింగ్ పెయింటింగ్. అవును అవునండి అవును. అంటే స్లాబ్ మీద వాటర్ పంతొమ్మిది ఎలక్షన్ నాటికే కంప్లీట్ కంప్లీట్ అయి ఉంది. ఇది మొత్తం పెయింటింగ్స్, లోపల పెయింటింగ్స్ సహా అన్నీ వేసుకున్నాయి మొత్తం అంతా కబోర్డ్స్. ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు పేదలు, మధ్యతరగతి మహిళల సొంతింటి కల నెరవేర్చాలని ఆ రోజు chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనిమిది లక్షల ఇళ్ళు, మన పాలకొల్లులో ఏడు వేల నూట అరవై నాలుగు ఇళ్ళు మంజూరు చేసి తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఆ రోజు ఇల్లు పూర్తి చేస్తాయి. ఇప్పుడే మనం చూసాం, ఏదైతే ఇప్పుడే ఏ ఫార్టీ టూ ఈ బ్లాక్లోకి వెళ్ళాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి ఏ ఫార్టీ టూ ఈ బ్లాక్లో చూస్తే తొంభై ఐదు శాతం పూర్తయి ఉంది. ఐదు సంవత్సరాల్లో ఐదు శాతం పూర్తి చేయడానికి జగన్మోహన్ రెడ్డికి మనసు రాలేదని అంటే పేదల మీద, మహిళల మీద ఎంత కక్ష సాధించాడో ఈ యొక్క పనులే ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఆ ఫ్లాట్ మీద అతను మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు మరి వాళ్ళ పేరు మీద బ్యాంకులో మరి రుణం ఒక్కొక్కరి మీద, అంటే ఈరోజు చూస్తే పది లక్షల రూపాయల అప్పు ఆ యొక్క ఫ్లాట్దారుడి మీద నెత్తి మీద పెట్టినటువంటి దుస్థితి. సరే పోనీ నువ్వు ఆ మూడు లక్షల అరవై ఐదు వేలు వాళ్ళ దగ్గర తీసుకున్నావు, కనీసం అందులో పదివేలు పదిహేను వేలు అంటే వాళ్ళ దగ్గర తీసుకున్న డబ్బుల్లోంచి కూడా ఒక పది పదిహేను వేలు పెట్టి ఆ ఫ్లాట్లో వర్క్ చేసి ఆ ఫ్లాట్ వాళ్ళకి అప్పగించాలనేటువంటి పరిస్థితి కూడా లేదు అని అంటే ఎంత మానవత్వం లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. దగ్గర దగ్గర నూట యాభై నూట అరవై కోట్ల రూపాయలు ఒక్క మన పాలకొల్లు ఎన్టీఆర్ టిడ్కోల నుంచే రుణం తీసుకుని ఆ నిధులన్నీ కూడా పక్కదోవ పట్టించినటువంటి పరిస్థితి. అంటే టిడ్కోలోనూ డబ్బులు లేవు, ఇక్కడ ఆ డబ్బులు పెట్టి ఒక రూపాయి పని చేయలేదు. ఎక్కడికి పోయాయి ఈ డబ్బులు? అంటే పేదవాడి దగ్గర నుంచి తీసుకున్న రుణం డబ్బులు కూడా డైవర్ట్ చేసేటువంటి పరిస్థితి మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డిది. అందుకే వీటన్నిటినీ కూడా ఎట్లా మళ్ళీ వీటిని అధిగమించి మళ్ళీ వేళ పేదలకి, ఆ మహిళలకి ఆ సొంత ఇల్లు అప్పగించాలనే ఆలోచనతో అధికారులకు వచ్చిన ఈ నలభై యాభై రోజుల్లో కసరత్తు చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఒక అంగన్వాడీ స్కూల్స్, ఎలిమెంటరీ స్కూల్స్, రైతు బజార్లు, ఏటీఎంలు, బ్యాంకులు, పార్కులు, హాస్పిటల్ ఇటువంటివన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలి. వీటన్నిటి మీద కూడా ఒక్కొక్కటి దృష్టి పెట్టి ఇప్పుడే ఫుట్పాత్ బ్రిడ్జి కూడా ఇమీడియట్లీ మనం ఈ సీజన్లో స్టార్ట్ చేసుకునేది కూడా పూర్తి చేయాలని ఇట్లా ప్రతిదీ కూడా ఒక ప్రయారిటీ ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళు పెట్టుకుని పనిచేస్తున్నాం. అందుకే ఇక్కడే ఇప్పుడు టెంట్ వేసుకుని రోడ్డు మీద వీటి మీద రివ్యూ చేసుకున్నాం. ఖచ్చితంగా ప్రతి వారము కూడా ఈ ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళ దగ్గర రివ్యూ పెట్టుకుని ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళను పరిగెట్టించి పనిచేసి ఆ బ్యాలెన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే కొన్ని ఫ్లాట్లు థర్టీ పర్సెంట్ అని, కొన్ని ప్యాంట్లు ట్వంటీ పర్సెంట్ అని, కొన్ని ఫ్లాట్లు ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఫిల్ చేసి ఆ అందరినీ కూడా ఆ ఇళ్లలోకి ప్రవేశపెట్టేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం.